పిల్లల భవిష్యత్తు ఆరోగ్యం, వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరి ప్రోత్సాహంతోనే సాధ్యమవుతుందని జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి మరియు సీనియర్ వైద్య నిపుణులు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు డాక్టర్ వోజ్జల సురేష్ కుమార్ అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక మారుతి నగర్లో గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ స్వచ్ఛంద సంస్థ దివ్యాంగుల పాఠశాలలో, స్నేహ సొసైటీ దివ్యాంగుల పాఠశాలలో మినిస్టర్ ఆఫ్ సోషల్ జస్టిస్ మరియు ఎంపవర్మెంట్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ప్రోద్బలంతో మానసిక దివ్యాంగ విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి మరియు సీనియర్ వైద్య నిపుణులు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు డాక్టర్ వోజ్జల సురేష్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, తమ పిల్లల భవిష్యత్తు ఆరోగ్యం, వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరి ప్రోత్సాహంతోనే సాధ్యమవుతుందని తెలిపారు. అయితే ముఖ్యంగా దివ్యాంగ పిల్లలు ఎదుగుదలకు, వారిలో శరీర రుగ్మతలతో మానసిక స్థితి లేకపోవడానికి ముఖ్య కారణం మహిళ గర్భం దాల్చినప్పుడు మత్తు పదార్థాలు గానీ, చెడు వ్యసనాలు, సరైన పోషకాహార విలువలు గల ఆహారం తీసుకోకపోవడం వల్ల వారిలో ఇలాంటి సమస్యలు తలెత్తుతాయని తెలిపారు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిల్లల మానసిక శారీరక దృఢంగా ఎదగాలంటే సరైన పోషకాహారాలతో కూడిన ఆహారాన్ని అంగన్వాడీ కేంద్రాల ద్వారా, అలాగే ఆశా వర్కర్ల ద్వారా ఎన్నో రకాలుగా మంచి ఆహారం అందిస్తుందన్నారు. కొద్దిమంది చెడు వ్యసనాలు తీసుకోవడం వల్ల కొందరు మానసిక, శారీరక దృఢత్వం లేకపోవడం లాంటి రుగ్మతలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలా పుట్టినప్పుడు కూడా వెంటనే 5 సంవత్సరాల్లో నుండి 6-7 సంవత్సరాల వరకు పిల్లల నడవడిక గమనించి సరైన వైద్యం, పోషకాహారం ప్రోత్సహించినప్పుడు వారు మామూలు స్థాయికి వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుందని వారు చెప్పారు. ఎంతోమంది దివ్యాంగులు సైతం ఉన్నత స్థాయిలో రాణించారని, తల్లిదండ్రులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, స్నేహ సొసైటీ లాంటి స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న సేవల ద్వారా ఎంతోమంది దివ్యాంగులు ఉన్నత శిఖరాలకు చేరుకున్నారని వారు తెలిపారు. అనంతరం న్యూరో సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ విష్ణువర్ధన్ మాట్లాడుతూ, ఏదైతే తల్లి గర్భం నుండి శిశువు జన్మించినప్పుడు నరాలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే గుర్తించి వారికి సరైన వైద్యం అందించినట్లయితే వారు మామూలు స్థాయికి రావచ్చని చెప్పారు. అయితే ఎక్కువగా పిల్లల్లో ఎక్కువగా చురుకుదనంగా ఉండడం, లేకపోతే ఒంటరిగా ఉండడం, అలాగే నరాల బలహీనతతో ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయని ఆయన తెలిపారు.
అయితే ఇటువంటి పిల్లలకు మరియు ఇటీవల కాలంలో ఎక్కువగా వస్తున్న పక్షవాతం లాంటి వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పక్షవాతం అనగానే భయపడాల్సిన అవసరం లేదని, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అధునాతన వైద్యం అందుబాటులోకి వచ్చిందని తెలిపారు. ఒకప్పుడు పక్షవాతం అంటే వైద్యం అనేది లేని పరిస్థితి. తర్వాత కాలంలో కుట్లు కోత ఆపరేషన్ ద్వారా రక్తపు గడ్డలను తీసివేసి పక్షవాతం బారిన పడకుండా కాపాడడం జరిగిందన్నారు. ఇప్పటి పరిస్థితుల్లో ఏకంగా చిన్నపాటి సూది ద్వారా రక్తపు గడ్డలను తొలగించి పక్షవాతం బారిన పడకుండా వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. అలాగే నవజాత శిశు వైద్య సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ సాధన మాట్లాడుతూ మహిళా గర్భం దాల్చిన సమయంలో తీసుకునే పౌష్టికాహారం అలాగే చెడు వ్యసనాల వల్ల పిల్లలు మానసిక రుగ్మతలకు అలాగే నరాలకు సంబంధించిన వ్యాధుల బారిన పడే ఆస్కారం ఉందని తెలిపారు. పిల్లలు అలా పుట్టారని వదిలించుకోవాలని చూడడం లేదా పట్టించుకోకుండా ఉండడం ద్వారా పిల్లలు మరింత అనారోగ్యాల బారిన పడే ఆస్కారం ఉంటుందని తెలిపారు. ఎప్పుడైతే పిల్లల్లో మనం అనారోగ్య లక్షణాలు గుర్తించినట్లయితే అందుకు అనుగుణంగా వైద్యం తీసుకున్నట్లయితే పిల్లలు మరలా మామూలు స్థాయికి వచ్చే అవకాశం ఉంటుందన్నారు. నవజాత శిశు వైద్య సూపర్ స్పెషాలిటీ వైద్యులుగా స్నేహ సొసైటీ మానసిక దివ్యాంగ పిల్లలకు తమ విజయ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వైద్య సేవలు అందిస్తామని వారు తెలిపారు. ఇదిలా ఉండగా మానసిక వైద్య నిపుణులు డాక్టర్ వికాస్ మాట్లాడుతూ పిల్లలు అనారోగ్యంగా పుట్టడానికి తల్లిదండ్రులు కూడా కారకులేనని చెప్పారు. ఎప్పుడైతే పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటామో అప్పుడు వారు ఉన్నతంగా ఎదగవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో Sneha society principal Jyothi, vice principal Rajeshwari, కార్యదర్శి S Siddaiah, corporator Meesala Savitha Srinivas, magic show Ranganath, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు అయినా కానీ కనీసం 100లో ఒక్కరినో ఇద్దరినో కనుక మేము ట్రీట్ చేయగలిగితే మేము అదొక సక్సెస్గా ఫీల్ అవుతాము. Something we would have contributed to Sneha Society అని ఫీల్ అవుతాము. అన్నిటికన్నా again I'm telling the same thing, ఒక సొసైటీ అనేది స్పెషల్ ఏబుల్ చిల్డ్రన్ ఇంత జాగ్రత్తగా చూసుకుంటుంది అంటే అది చాలా చాలా గొప్ప విషయము. సో ఎనీ హెల్ప్ ఫ్రమ్ మా సైడ్ నుంచి మేము ఏ సర్వీస్ ఇవ్వగలగాలన్నా, ఏ హెల్ప్ చేయాలన్నా కానీ we're more than ready. So thank you so much. ఒక దీన్ని రిగ్రెషన్ అంటారండి. ఏదన్నా ఒక మెంటల్ మైల్ స్టోన్ రిగ్రెస్ అవుతుంది అంటే మనకి తెలియకుండా బ్రెయిన్లో కంటిన్యూస్గా ఫిట్స్ నడుస్తూ ఉంటాయి, బయటికి కనపడకపోవచ్చు. ఈఈజీ అనే ఒక చిన్న ఇన్వెస్టిగేషన్ ద్వారా కానీ లేకుంటే మేము కొద్దిగా ఎగ్జామినేషన్ ద్వారా కానీ వాళ్ళకి ఫిట్స్ వస్తున్నాయనే విషయం మాకు అర్థమవుతుంది. కొంచెం ఫిట్స్ డోసెస్ మాడిఫై చేసేది ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని ఫిట్స్ మెడిసిన్స్ కూడా వచ్చాయి మార్కెట్లోకి, అవి యాడ్ చేయడం అనేది చేస్తాము. సో ఫిట్స్ అనేది మీరు ఆపుకోగలిగితే కంప్లీట్గా బ్రెయిన్లో కంట్రోల్ అయితే కనుక వీళ్ళ హెల్ప్ ద్వారా మన బ్రెయిన్ న్యూరాన్స్ యొక్క యాక్టివిటీ అంటే బ్రెయిన్ యాక్టివిటీ అనేది కంప్లీట్గా ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఫిట్స్ వల్ల మళ్ళీ అక్కడ ఆగి రిగ్రెస్ అవ్వడం అనేది ఉండదు.
ఎనీ డే మీరు పిలవండి, I try to come, I help you. Symptom అయినా కానీ, పిల్లల్లో కానివ్వండి, పెద్దవాళ్ళలో కానివ్వండి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా వద్దకు వచ్చినట్టయితే కనుక దాన్ని మేము మళ్ళీ రివర్సిబుల్, అంటే బ్లడ్ క్లాట్ అనేది గట్టిగా ఉండదు బ్రెయిన్లో. దాన్ని వెంటనే మనము ఒక ఇంజెక్షన్ ద్వారా కానీ ఒక వైర్ ద్వారా కానీ దాన్ని తీసేసి మళ్ళీ నార్మల్గా చేసే అవకాశం ఉంటుంది. సో పక్షవాతం లక్షణాలు వచ్చినా, ఫిట్స్ వచ్చినా, నరాల పరంగా ఇవి రెండే ఎమర్జెన్సీస్ అంటారండి, ఫిట్స్ మరియు పక్షవాతం లక్షణాలు. ఇవి రెండిట్లో ఏదో ఒకటి వచ్చినా కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, అంటే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఒక న్యూరాలజీ అంటే నరాల వైద్య నిపుణుల దగ్గరికి రావాల్సింది ఉంటుంది. ఇవి ఎంత మంచిగా కంట్రోల్ అయితే అంత మానసికంగా ఎదుగుదల అనేది పాసిబుల్ ఉంటుందండి. సో దీనికి మంచి ట్రీట్మెంట్స్ వచ్చాయి. All you need is a good interaction అండి. ఒక మంచి డాక్టర్తో మీరు కలవడం అనేది అన్నిటికన్నా ముఖ్యమైన విషయము. నా తరఫు నుంచి మాక్సిమం సపోర్ట్ నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను స్పెషల్లీ ఏబుల్ చిల్డ్రన్కి.
కామన్గా వచ్చే సిమ్టమ్స్, లక్షణాలు వాళ్ళది వాళ్ళు గుర్తు కొద్దిగా ఐడెంటిఫై చేసుకో.
ఒక చెయ్యి ఒక కాలు లేపలేకపోవడం కావచ్చు, మూతి వంకరగా వెళ్ళడం కావచ్చు, లేదా మాటి మాటి ఫిట్స్ రావడం కావచ్చు. ఇవి చాలా కామన్గా వచ్చే లక్షణాలు ఉంటాయి. ఇవి గుర్తించి మా వద్దకు వస్తే కనుక తొందరగా వచ్చేయడానికి ట్రై చేయండి. మా వంతు కృషి మేము చేస్తాము. We'll try to help in whatever way possible.
పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
పిల్లల్లో కూడా పక్షవాతం, పిల్లల్లో కూడా ఫిట్స్ వచ్చే చాలా అవకాశాలు ఉంటాయి. ఎస్పెషల్లీ స్పెషల్లీ ఏబుల్ చిల్డ్రన్కి ఇట్లాంటివి వచ్చే చాలా అవకాశాలు ఉంటాయి. వచ్చిన వెంటనే అప్రోచ్ అయితే కనుక ట్రీట్మెంట్ ఆప్షన్స్ బెటర్గా ఉంటాయి, మేము మీకు ఇచ్చే రిజల్ట్స్ బెటర్గా ఉంటాయి. డిలే చేసిన కొద్దీ మోర్ ట్రీట్మెంట్ రెసిస్టెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక మందుతో పోయేది 2-3 మందులకు వెళ్ళాల్సి ఉంటుంది, ఒక పూట వేసుకునే మందు 2-3 పూటలు వేసుకోవాల్సి ఉంటుంది. సో ట్రీట్మెంట్ రెసిస్టెంట్ అయ్యేదాకా వెయిట్ చేయకండి, వచ్చిన వెంటనే అప్రోచ్ అవ్వండి. What ever best way మేము ఏ విధంగా మీకు హెల్ప్ చేయగలుగుతామో అది చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం.
మర్చిపోతున్నారు. సో అది మీరు గమనించకపోవచ్చు, బట్ మేము గమనిస్తున్నాం. మేము 6 నెలలు నేర్పాము. ఒక పిల్లవాడు అమ్మా నాన్న అంటున్నాడు.
Hello. So very happy to see these children. I thank Sneha Society for giving me this opportunity and making me part of this. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, don't call them intellectually disabled, don't call special needs. అంటే వేరే పిల్లల కంటే అవసరాలు ఎక్కువ ఉన్నాయి, మనం టీచ్ చేయాల్సినవి ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. అంతేగాని అందరికీ బ్రెయిన్లో ప్రాబ్లం ఉండాల్సిన అవసరం లేదు. Out side stimulus, emotional stimulus కానీ, సరైన ట్రీట్మెంట్ కానీ, సరైన థెరపీస్ వాళ్ళు ఇస్తున్నట్టుగా occupational therapies, speech therapies, physiotherapies ఇలాంటివి ఇవ్వడం ద్వారా they can manage themselves. And madam చెప్పినట్టుగా ఆల్రెడీ 10th class వరకు వచ్చారు. They have passed secondary education అంటే it's a very good goal to achieve. So ఈ మధ్య కాలంలో మనం స్పెషల్గా చూస్తున్న సమస్య పిల్లల్లో ఏంటంటే ఆటిజం. ఈ ఆటిజం అంటే ఏంటి యాక్చువల్గా చాలామంది పేరెంట్స్ అంటారు can have autism disorder. Autism disorder అంటే వాళ్ళకి మెయిన్గా సోషల్ స్కిల్స్ అనేవి డెవలప్ అవ్వాలి. ఎలా నడవాలి, ఇతర పిల్లలతో ఎలా ఆడుకోవాలి, స్కూల్లో ఎలా చదువుకోవాలి, ఇలాంటివి అనేది సర్క్యూట్స్ అనేవి బ్రెయిన్లో ఫామ్ అవ్వవు. సో వీళ్ళు ఏంటంటే మనం మాట్లాడుతున్నా కూడా కళ్ళల్లో చూసి నేరుగా చూస్తూ మాట్లాడలేరు అన్నట్టు. అండ్ స్పీచ్ ప్రాబ్లమ్స్, వాళ్ళ స్పీచ్ అనేది only first year second year వరకే ఆగిపోతుంది, అక్కడికి కొత్త వర్డ్స్ ఏం నేర్చుకోలేకపోతుంటారు. అండ్ వేరే పిల్లలతో కలిసినప్పుడు సపరేట్గా ఉండడం, సపరేట్గా కూర్చోవడం, వాళ్ళ బొమ్మలతోనే వాళ్ళు ఆడుకోవడం, ఎక్కువ ఇష్టపడేది బొమ్మల్ని లేదా వాళ్ళ ఇంట్లో ఉండే వస్తువులని. మనుషుల కంటే ఎక్కువ వస్తువుల మీద ప్రేమ ఎక్కువ పెంచుకుంటూ ఉంటారు ఇటువంటి పిల్లలు. సో ఇటువంటి పిల్లలకి ఆటిజం ఉన్నట్టుగా మీరు గుర్తించాలి. మీ పక్క వాళ్ళలో పిల్లలు కానీ ఎవరైనా అలా ఉంటే then you can suggest a pediatrician or a developmental pediatrician. So మనం వాళ్ళకి ఆటిజం ఉందా లేదా గుర్తించి సరైన సమయంలో, అంటే పిల్లలు 5 సంవత్సరాల కంటే ముందుగా మనం డాక్టర్ దగ్గరికి తీసుకు వెళ్ళగలిగితే వాళ్ళకి కరెక్ట్ ఏజ్లో ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే 100% రిజల్ట్స్ అనేవి మనం చూపించవచ్చు. Because brain is normal, only మనం వాళ్ళలో ఆ సర్క్యూట్స్ అనేది ఫామ్ చేయాలి బై వేరియస్ మెడిసిన్స్ కానీ వేరియస్ థెరపీస్ కానీ. బిఫోర్ 5 years కనుక మనం ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలిగితే we can give them 100% results. So just ఈ విషయం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. And thank you so much.
22 years వాళ్ళ మదర్ ఊరికే అడుగుతున్నా, వాడికి ఏం తెలుసు వికాస్, చిన్నోడు కదా, 22 years చిన్నోడే. మా మమ్మీ నన్ను చిన్నోడులాగానే భావిస్తారు. ఒక సామెత ఉంది కదా, ఢిల్లీకి రాజుల తల్లి కొడుకు అని. సో ఎంతసేపు అయినా వాడు ఎప్పుడు రాజు కాడు, వాడు పిల్లగాడే ఉంటాడు. సో ఎవ్వరూ సఫర్ అవ్వట్లేదు అనేది లేనే లేదు. ఇక్కడైతే మనతోటి సీనియర్ డాక్టర్ ఉన్నాడు. నేను నిజామాబాద్కి వచ్చినప్పుడు నేను ఎస్టాబ్లిష్ అవ్వడానికి నా భుజం మీద సార్ చేతి వేసి నేను ఉన్నారా, ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, ప్రాక్టీస్ స్టార్ట్ చేయని అన్నప్పుడు Suresh Kumar sir physician, senior physician, నాకు ధైర్యం వచ్చింది. ఆ సార్ ఆ రోజు నన్ను నేను ఆ సార్ ఆ రోజు కలవకపోయింటే మేబీ ఇంత సక్సెస్ ఉండకపోతుండేమో. అంటే ఏ ఎబిలిటీ ఉన్నా లేకపోయినా కష్టాలు అయితే ఉన్నాయి, రైట్? అర్థమైందా? So no one is happy to the complete extent. First అది అర్థం చేసుకోవాలి. రెండోది ఇంకొక క్వశ్చన్, ప్రతి మనిషికి దేని కొరకు బతుకుతున్నారు ఒకసారి చెప్పండి ఎవరైనా. దేని కొరకు వాడి లైఫ్ ఉంటుంది చెప్పండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి లైఫ్లో? అన్నిటికన్నా ఇంపార్టెంట్ దేని కొరకు బతుకుతుంటారు ఎవరైనా? పుట్టిన పిల్లలు ఫ్యామిలీ కొరకు ఏం బతుకుతారు కాదు. ఇంకా దేని వల్ల అంటే గాలి, తిండి ఇవన్నీ చెప్తారు. అట్లా దేని కొరకు బ్రతుకుతుంటారు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? ప్రతి మనిషికి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? అది పుట్టిన పాప నుంచి లాస్ట్ బ్రెత్ వరకు మేడం ప్రేమ. ఇంకా కొంచెం అంటే పుట్టిన పిల్లల ప్రేమ అనేది తెలియకపోవచ్చుగా. ఒక
ఇయర్స్ తర్వాత ఎండి తర్వాత స్పెషలైజేషన్ చేసిన వారు ముందు మేము చెప్పగలిగింది ఏం లేదు. కాకపోతే as a women and child welfare డిపార్ట్మెంట్లో డిజేబుల్ వెల్ఫేర్, సీనియర్ సిటిజన్స్ వీళ్ళతో మేము డీల్ చేస్తుంటాం కాబట్టి మా అనుభవంతో మేము చెప్తున్నది ఏంటంటే, మాకు ఇప్పుడు గత 1వ తేదీ నుంచి తల్లిపాల వారోత్సవాలు జరుపుతున్నాం. ఎన్నింటికి వచ్చాము ఇవాళ? యాక్చువల్గా ప్రపంచం మొత్తంగా తల్లిపాల వారోత్సవాలు 1 నుంచి 7 దాకా ఇలా జరుపుకుంటూ ఉంటాము. మేము చెప్పేది ఏంటంటే, precaution is better than cure అన్నట్టు, ఏదైనా కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కాదు, కాలుతున్నది కాలక ముందే మనం జాగ్రత్తలు పడాలి. మేము ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డిజేబుల్ ఎందుకు అవుతున్నారు, ఎట్లా అవుతున్నారు, రీజన్స్ ఐడెంటిఫై చేస్తే మాకు వచ్చిన రీజన్స్ ఏంటంటే, చాలా వరకు గర్భంతో ఉన్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఎక్కువగా మత్తు పానీయాలు తీసుకోవడం, తాగడం, లిక్కర్ ఏదైనా కానీ ఈ డ్రగ్స్ ఓవర్గా తీసుకోవడం, మత్తు పానీయాలు తీసుకోవడం, ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అక్కడ పిల్లవాడు కడుపులో తల్లి ఏ ఆహారం తీసుకుంటే ఆ ఆహారం పిల్లవాడికి కూడా వెళ్తుంది. తల్లి మత్తుగా పడుకుంటే బిడ్డను కూడా మనం మత్తే చేస్తున్నాం. చేపలాగా తిరగాల్సిన గర్భంలో ఉన్న బిడ్డ తిరగకుండా బాబు కూడా మత్తులో వాడిని మందబుద్ధి అక్కడి నుంచే చేస్తున్నాం. కడుపులో ఉన్న 9 నెలలు వాడిని తాపి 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 ఇంట్లో ఉండే మగవాళ్ళు ఒకవేళ సిగరెట్ బీడీ తాగుతున్నారు, ఒకవేళ తల్లే తాగుతుంది, ఇట్లా తాగినప్పుడు ఆ ఎఫెక్ట్ అంతా, నెగిటివ్ ఎఫెక్ట్ అంతా పిల్లవాడికి వెళ్తుంది. మరి న్యాచురల్ కదా. ఇప్పుడు మేము కొత్త సిస్టమ్ ఏం చెప్తున్నామంటే, ఇన్సెప్షన్ 3వ నెల గర్భం ఎప్పుడైతే తల్లికి తెలుస్తుందో, తెలిసిన దగ్గర నుంచే మేము బేబీకి కడుపుతో ఉన్నప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, మంచిగా ఉంటావు, బాగా చదువుతావు, తల్లిదండ్రుల మాట వింటావు, పెద్దలకి గౌరవిస్తావు అనేటువంటి కొన్ని నామ్స్ తెలియజేయండి. అలా చేసి నీ బిడ్డ బాగా పెరగడానికి తోడ్పడుతుంది. Be positive and have all positive results. మనం మొదటి నుంచి నువ్వు మంచిగా, తల్లిదండ్రులు అదే అంటారు కొందరు పెద్ద.
తర్వాత ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కూడా మన దేశంలో రావాలి. తర్వాత ప్రీ కన్సెప్చువల్ కౌన్సిలింగ్ అంటే ప్రెగ్నెంట్ కాకముందు కూడా కౌన్సిలింగ్, డాక్టర్స్తో కౌన్సిలింగ్ చేయించుకుంటే పుట్టబోయే బిడ్డ ఏమైనా అవకారాలు ఉంటాయా, అబ్నార్మాలిటీస్ ఉంటాయా మొదలే తెలుసుకొని ఆ మ్యారేజ్ కనుక క్యాన్సిల్ చేసుకుంటే అటువంటి పిల్లలు పుట్టకపోవడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ కూడా చాలా రకాలుగా ఇటువంటి పిల్లలకి స్పెషల్ నీడ్స్కి అడ్జస్ట్ చేస్తుంది. స్కూల్ యాజమాన్యం కూడా ప్రత్యేక అభినందనలు. Congratulations for the great services you are providing to these children. ఈ వీళ్ళకి ఎటువంటి చిన్న అవసరాలున్నా మా హాస్పిటల్ని మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. Thank you very much for this opportunity. Thank you.
Sir, Vikas sir. చూడు మనం. Vikas sir.
మరి ఇచ్చేసి వచ్చినప్పుడు ఇస్తుంది. తీసుకోపో మరి.